ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ కృష్ణ భగవాన్ అనుగ్రహంతో, గోదాదేవి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మనం తిరుప్పావైలో 29వ పాసురం గురించి అయితే విందాము. ముందుగా పాసురం విందాము. சித்தம் சிறு காலே வந்துன்னை சேவித்துன் பொத்தாமரையடியே பொத்தும் பெருள் கேளாய் பெத்தாம் துண்ணும் குலத்தில் பிறந்த நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தைப்பறை கொள்வா நன்றுகாண் கோவிந்த எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே யாவோ முனக்கே நாமாட் செய்வோம் మత్తైనం కామంగళ్ మత్తేలో రెంబావాయ్. మనము పాసురం విన్నాం కదా, దీనికి తాత్పర్యం అయితే విందాం. ఓ ప్రభు, తెలతెలవారక ముందే నీ పద పద్మములను సేవించటం కోసం, నిన్ను స్తుతించటం కోసం వచ్చాము. ఎందుకో చెబుతాము విను. నువ్వు మా గోకులంలో జన్మించావు గోవిందా. మేము నీ సేవకులం చేయటం కోసమే వచ్చాము. నీ కోరికలు కోరుకోవటం, ఏ కోరికలు కోరుకోవటం కోసం కాదు. మనది జన్మ జన్మల అనుబంధం. మేము నీ బానిసలం. అందుచేత పరంధామ, మా చిల్లర కోరికల అన్నింటికీ చెల్లు చీటి వ్రాసి మమ్మల్ని నిష్కామములుగా చెయ్యి. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన శ్రీవ్రతము అని తాత్పర్యం చెప్తున్నారు. ఇప్పుడు మనం భావం అయితే విందాం. బాగా తెల్లవారక మునిపే నీవు ఉన్న చోటికి మేము వచ్చి నిన్ను సేవించి బంగారు తామర పువ్వుల వలె సుందరములు రమణీయములైన పాదములకు మంగళము పాడుటకు ప్రయోజనము వినుము. పశువులను మేపి అవి మేసిన తరువాతనే తాను భుజించెడి గోపకులమున పుట్టిన నీవు మేము చేయు అంతరంగ కైంకర్యములను స్వీకరించుట తగదు. నేడు నీ నుండి పరను పుచ్చుకొని పోవుటకు వచ్చిన వారము కాము. ఏనాటికి నీ ఏడేడు జన్మలకును నీతో విడరాని బంధుత్వము కలవారమే కావలెను. నీకే సేవలు చేయవారము కావలెను. మాకు ఇతరములైన కోరికలు ఏమీ లేకుండానట్లు చేయము. ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసులమగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళాశాసనము చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకును అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలన నీవు మా గొల్ల కులంలో జన్మించి మా కులములను మమ్ములను ధన్యులము చేసిన వాడు. ఓ గోవింద పుండరీకాక్ష, మేము నీ వద్ద పర అను వాద్యమును పొందుటకు రాలేదు. ఇది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మేము ఏనాడు జన్మజన్మల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనవార్యశేషభూతలమై నీతోడ చేరి నీ దాస్యమును చేయుచుండువారుము కామా. మా యందు ఇతరములై ఆపేక్షలేవైనా ఉన్నచో వాని తొలగించి మమ్మ కృప జూడుము స్వామి. సదా నీ సేవలను మా కోసమును అని వ్రత ఫలమును ఆండాళ్ తల్లి వివరించింది. ఇక అవతారికలో చెప్తూ ఉన్నారు, మార్గశీర్ష మాసమున గోపికలు తమ పెద్దల అనుమతిపై వర్షమునకై చేసిన వ్రతమే ఈ dhanurmasa వ్రతము. పెద్దల సంతృప్తికే తాము స్నాన వ్రతము ఆచరించుదము అనియు ఈ వ్రతమునకు పర అను వాద్యము కావాలననియు బయలుదేరి శ్రీకృష్ణుని చేరి ఆ పరను ఇచ్చి తమకు ఆ వ్రతమును పూర్తి చేయించి దాని ఫలముగా అలంకారములను పరమాన్న భోజనములు చేయింపుము అని శ్రీకృష్ణుని ప్రార్థించిరి. ఈ గోపికలు పర అనుచున్నది మామూలు పర కాదు, వీరేదో కోరుతూ ఉన్నారు, వారే చెప్పుదురు అని తాను మాట్లాడక ఊరుకుండెను. అంతా గోపికలు అయ్యో మన ఆర్తి తొందర ఇతనికి తెలియటలేదే, అతడే ఉపాయమని నమ్మినను, అతడే కాపాడునని ఊరక ఉండలేమే అని భగవద్విషయ రుచి తొందర పెట్టగా తమ కోరికను శ్రీకృష్ణునికి తెలిపి నిత్య కైంకర్యములను ఫలమును నీవే సమకూర్చవలని ఈ పాసురమున గోపికలు చెప్తూ ఉన్నారనమాట. భగవత్ప్రాప్తిని పొందగోరే వారందరూ ఆచరించదగిన ఈ dhanurmasa వ్రతంలో గోపికలు భక్తి ప్రవర్తులే ముఖ్యమని నిరూపించారు. అజ్ఞానులైనను నిశ్చల భక్తి ప్రవర్తులతో భగవంతుని చేరవచ్చేనది నిర్వివాదంగా నిరూపించారు. ఇప్పుడు ఈ పాసురంలో వ్రతఫలాన్ని చెప్తున్నారు. వ్రతాన్ని ఒక నిమిత్తంగా చేసుకుని పరా అనే వాద్యాన్ని పొందాలని తహతహలాడుతూ ఉన్నారు గోపికలు ఇప్పటి వరకు. కానీ ఈ పాసురంలో పర నిమిత్తమని నిజానికి శ్రీకృష్ణుని సాన్నిధ్యము అతని నిరంతర సేవకే ఈ ప్రయత్నం అంతా అని స్పష్టం చేశారు ఆండాళ్ తల్లితో కూడిన గోపికలు.
ఈ పాసురానికి సంబంధించి చెప్తున్నారు. ఈ 29వ పాసురము భగవత్ సేవయ ఫలం, గోదా కళ్యాణం గురించి చెప్తున్నారు అనమాట. ఆండాళ్ తిరుగళే శరణం. ఈరోజు ఆండాళ్ తన వెంట ఉన్న గోపీ జనాలతో తను ఏం కోరి వచ్చిందో నిరూపించింది ఈరోజు. మన వాళ్ళు మేం పరిశుద్ధులమై వచ్చామని గతంలో రెండుసార్లు చెప్పారు. మేము ఏ ఇతర ఫలితాలు కోరి రాలేదు, ఏ ఉపాయాలు కూడా వాళ్ళ వద్ద లేవని నిన్న చెప్పారు. ఈరోజు స్వామి ముందర తమ ఆర్తిని ఆవిష్కరిస్తున్నారు. మేము రావడం సాధన కాదు, మా ఆర్తిని చూసేనా అనుగ్రహించాలి అనిపించడం లేదా అని అంటూ ఉన్నారు. సిద్ధం సెరుకాలి, ఇంకా చీకటి తొలగని తెలతెరవారే సమయంలో వంద్ మేము నీ దగ్గరికి వచ్చాం, మాలో ఆర్తి పెంచినది నీవే కదా, ఎంతకాలం నీవు చేసిన ఫలితమో ఎన్నాళ్లకు మాకు ఈ జ్ఞానం కలిగింది, ఇది నీవు చేసిన కృషే కదా, ఉన్నై చేవిత్తు అని అన్నీ నీవు చేసిన వాడివి, శబరి లాంటి వారికి నీవే వెళ్ళి అనుగ్రహించావు, కానీ మేం చేయాల్సి వస్తుంది, మేము నిన్ను సేవిస్తూ ఉన్నాం, మాకున్న జ్ఞానంతో ఒకసారి మేము నీ వాడమని చెప్పగలిగితే అది రాగ ప్రయుక్తం. ఉన్ పొత్తామరే ఎడివే పెట్రుమ్, నీ పద్మాల వంటి ఆ దివ్యమైన పాదాలకు మంగళం పాడుతూ ఉన్నాం. ఏం కించిత్ పురుషాదమం కటిపయ గ్రాణేశం అల్పార్థకం సేవాయ. ఈ లోకంలో అల్పమైన పురుషార్థం కోసం వాడికున్న కొంత ఆస్తి చూసి వాడే నాయకుడని చుట్టూ వీళ్ళ వల్ల చుట్టూ తిరిగారే జనం ఎంత ఆశ్చర్యం కదా. నాదేన పురుషోత్తమే త్రిజగతమే ఏకాధిపతే చేతస సేవ్యే సస్య పదస్య దాసరిసురే నారాయణే తిష్టతి. సమస్త జీవులకు ఆయన నాథుడై ఉన్న ఆ పురుషోత్తముడు ఆయన కదా. ఆయన ముల్లోకాలను నడిపేవాడు చేతులు కట్టుకున్నా సరే ఒక్కసారి మనసులో నీ వాడని తెలిపిన ఆయన పరమపదాన్ని ఇస్తాడు అని కులశేఖరాల వాళ్ళు చెప్పినట్లుగా మేము నీ పాదాలను పాడటానికి వచ్చాం అని చెప్పారు. ఆయన ఏం విన్నట్లుగా సుదీర్ఘమైన ఆలోచనలో పడి ప్రేమతో వీళ్ళకేసి చూస్తున్నారు. పోరులు కేళాయి, మేం ఎందుకు స్తుతిస్తున్నామో వినవయ్యా అంటూ ఆయనను తట్టి పాఠం చెబుతోంది గోద. ఆండాళ్ళు తల్లికి పాఠం చెప్పడం అలవాటు కదా, ఆయనకి పాఠం చెప్పగలదు. పెత్తం పెయ్ తున్నుం కులత్తిల్ పిరుందు, మొదట పశువులను మేపి అవి తిన్నాక కానీ మేం తినేవాళ్ళం కాదు, మాకు మా స్వరూపం తెలియదా?
మరి నీవేమి చేస్తున్నావు? మాకు ఆహారం నీ సేవయే, అది మాకు లభించాకే ఆ తరువాతే కదా నీవు ఆహారం తినాలి. నీ కుత్తేవల్ ఎంగలై కొళ్ళామల్ పోగాదు. నీ ఆంతరంగిక సేవకై మమ్మల్ని స్వీకరించవలసిందే. ఏదో వ్రత పరికరాలని అన్నారు, ఇదిగో అని అక్కడ పెట్టాడు. ఇత్తై పరై కొల్వాన్ అన్రుకాన్ గోవిందా. మేం ఏదో అడగాలని వాటిని అడిగాం, మేం కోరేవి ఇవి కాదు. కేవలం మాట పట్టుకుని చూస్తావా, మా మనసులో ఏముందో తెలియదా అని అడిగారు. మాకేం తెలియదు, నేను మీ గొల్లల్లో ఒకడినే కదా అని అన్నాడు కృష్ణుడు. ఎత్తిక్కుం ఎల్లప్పటికీ ఈ కాలము ఆ కాలము అని కాదు, సర్వదేశములు యందు సర్వావస్థలు యందు ఏరేరు పిరవిక్కుం ఏడేడు జన్మల్లో కూడా ఉన్ తన్నోడుతో మేయాவோం, ఉన్ తన్నోడుతో మేయాவோం, నీతో సంబంధమే కావాలి. కాలాధీనం కాని పరమపదంలో ఉన్న మాకు నీ సంబంధమే ఉండాలి. ఉనక్కేనాం అచ్చయోం మత్తై నం కామంగళ్ మాత్. కేవలం నీ ఆనందం కోసమే మా సేవ అంకితమై ఉండాలి. తెలియక ఏదైనా లోపం ఉంటే నీవే సరిదిద్దాలి, మాపై భారము వేయవద్దు. ఇలా వ్రతం ఆచరించిన అందరికీ ఫలితం లభించింది, శ్రీకృష్ణ సమాగమం లభించింది, దీనికి సహకరించిన వారికి కోరినవి లభించాయి. ఈరోజు పురుషార్థం పొందిన రోజు స్వామి, ఈరోజు స్వామి గోదావరిని రప్పించుకొని మానవ కన్యగా ఉన్న ఆమెను తాను విగ్రహ రూపంలోని వివాహమాడాడు. గోదాదేవి కోరిన వైభోగాన్ని పొందిన రోజు కనుక భోగి అంటారు. ఈ విధంగా మనము తిరుప్పావైలో 29వ పాసురం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 30వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ గోదాదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరుగడై శరణం.